హాయ్ అండి, నమస్తే, welcome to homey kitchen. ఎప్పుడైనా కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఏం వంట చేయాలో అర్థం కానప్పుడు, పెద్దగా టైం లేకపోయినా సరే రుచిగా తినాలి అనిపిస్తే కరివేపాకు రైస్ని ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. రాత్రి మిగిలిపోయిన అన్నంతో చేసుకున్నా సరే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. దీంట్లో ఏ మసాలాలు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది ఒక్కటి తింటే చాలు, ఆ పూట భోజనం కంప్లీట్ అయిపోతుంది. అంత న్యూట్రిషియస్గా ఉంటుంది. ముఖ్యంగా క్విక్గా లంచ్ బాక్స్ రెడీ చేయాలన్నప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుందండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ సింపుల్ హెల్తీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఇలాంటి రైస్ రెసిపీస్ చేసినప్పుడు కుక్కర్లో వండిన అన్నంతో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం మిక్స్ చేసినప్పుడు అన్నము మెత్తగా అయిపోకుండా చిదురైపోకుండా బాగా వస్తుంది. అందుకని ఇలాంటి రైస్ రెసిపీస్ చేసుకోవడానికి అన్నాన్ని కుక్కర్లో వండి పెట్టుకోండి. నేను ముందుగానే రైస్ని కుక్కర్లో వండుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. కరివేపాకు రైస్లోకి నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే ఆయిల్ కూడా వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఫ్లేవర్ కోసం 2 దాల్చిన చెక్కలు, 2 లవంగాలు, ఒక యాలక వేస్తున్నాను. వీటిని ఫ్రై చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే ఒక పచ్చిమిర్చి తరుగును కూడా వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి కలుపుకున్న తర్వాత గుప్పెడు వేరుశెనగ గుళ్ళు, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, ఇంకా గుప్పెడు కరివేపాకు ఆకులు వేసుకుని బాగా ఒకసారి కలుపుకోండి. అలాగే మీ దగ్గర ఉంటే కొంచెం జీడిపప్పును కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేనట్లయితే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక అర నిమిషం పాటు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ల కరివేపాకు పౌడర్ని వేసుకోండి. ఇది ఇంట్లోనే ఆర్గానిక్గా తయారు చేసుకున్న కరివేపాకు పౌడర్ అండి. దీని రెసిపీని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఒకవేళ ఈ కరివేపాకు పౌడర్ మీ దగ్గర లేకపోతే ఒక గుప్పెడు కరివేపాకుల్ని మిక్సీలో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్ ఉంది కనుక వేస్తున్నాను. ఈ కరివేపాకు పౌడర్ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని పౌడర్ మాడిపోకుండా ఉండటం కోసం నిదానంగా కలుపుకోండి. తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న రైస్ని కూడా దీంట్లో వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పోపు రైస్కి పట్టేలాగా నిదానంగా అన్నం చెదురైపోకుండా మెల్లగా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అంతా కలిసేంత వరకు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇది కొంచెం వేడి చల్లారిన తర్వాత ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి.
అంతేనండి, వేడి వేడి కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు రైస్తో పాటు ఒక గ్లాస్ మజ్జిగ తీసుకున్నామంటే ఆ పూట లంచ్ని హెల్తీగా కంప్లీట్ చేసేయచ్చు. మరి ఈ రెసిపీ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.